హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం బెండకాయ టమాటా కర్రీ చేసుకుందామని చాలా ఈజీగా. ఒక పావు కిలో టమాటా, పావు కిలో బెండకాయ అండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బెండకాయ చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలి. స్టవ్ వెలిగించేసి కడాయి కొద్దిగా వేడి కాగానే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా చిటపటలు ఆడంగానే బెండకాయ వేసుకోవాలండి. బెండకాయ మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద వేయించుకోవాలి. ఫ్రెండ్స్, జీవితం అనేది ఏదో ఒక రోజు ముగిసిపోతుంది. ఒకసారి ప్రాణం పోయాక మళ్ళీ తిరిగి రాదు. ప్రాణం ఉన్నంతసేపు మనకు దేవుడిచ్చిన గొప్ప వరం ఈ జీవితం. జీవితాన్ని అనుభవించండి, సంతోషంగా ఉండండి. లేని దాని గురించి ఆలోచించి బాధపడకంటే ఉన్నదాని తోటి తృప్తి పడి సంతోషంగా ఉండండి. బెండకాయలు ఒక హాఫ్ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి మాడిపోకుండా. తర్వాత కొద్దిగా ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మాడకుండా మంచిగా కలుపుకోవాలి. 5 to 10 మినిట్స్లో మంచిగా వేగుతుందండి ఇది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. సాధ్యమైనంత వరకు ఈ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటే మంచిదండి ఇటువంటి ఫ్రై ఐటమ్స్కు. గ్రేవీ లేకుండా కర్రీ దగ్గర వండుకుంటాం కాబట్టి. ఒక 80% ఫ్రై అయిపోయినాయండి ఇవి. 80-90% ఫ్రై అయినాయి. ఈ టైంలో టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసి మంచిగా కలుపుకోవాలి. మనిషి ఎప్పుడు సంతోషంగా ఉంటాడు, సుఖంగా ఉంటాడు అంటే పచ్చడి మెతుకులు తింటోళ్ళని చూసి పప్పు తింటోళ్ళని సంతోషపడాలి. కానీ బిర్యానీ తింటోళ్ళని చూసి మనము అయ్యో పప్పు తింటున్నామని బాధపడొద్దండి. సంతోషం అనేది కేవలం మన మనసులోనే ఉంటుంది. కాబట్టి ఉన్నదాంతో తృప్తిపడి సంతోషంగా ఉండండి. జీవితాన్ని, చాలా చిన్న జీవితం ఇది, ఉన్న రోజులు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
టమాటా వేసినాక ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మ్యాక్సిమం 5 నిమిషాల టమాటా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ నిండా కారం పొడి వేసుకోవాలండి. ఎక్కువ తింటారైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం పొడి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. అంత ఫస్టే టమాటా వేస్తే జిగురు జిగురు ఉంటుంది కాబట్టి బెండకాయ వేగినాకనే టమాటా వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు సరిపోతుందండి ఈ కర్రీకి. ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టే. ఉప్పు వేసుకున్నాక ఒక నిమిషం ఉంచాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కొత్తిమీర లేకుండా ధనియాల పొడి వేసుకోండి. ఇంతేనండి. కొత్తిమీర వేసిన తర్వాత కలుపుకోవాలి. హెల్త్కు మంచిదండి బెండకాయ, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా. బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు కాకుండా ఇలా టమాటాతో వండుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకేనండి, కర్రీ రెడీ అయింది. బౌల్లో తీసుకుందాం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.